Damodara Devotional ఛానల్కు స్వాగతం. తొలి ఏకాదశి పండుగ గురించి మనం తెలుసుకుందాం. తొలి ఏకాదశి అనేది ఎందుకు జరుపుకుంటారు, దీనికి తొలి ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది, ఈ రోజున పాటించాల్సిన నియమాలు, ఏకాదశి మహిమ, ఇలాంటి విషయాలను ఈ వీడియోలో చూద్దాం. మనకి సంవత్సరం అంటే దేవతలకు ఒక రోజు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే మకర సంక్రాంతి అంటే జనవరి ఆ నెలలో ఉత్తరాయణంతో దేవతలకి పగలు ప్రారంభమవుతుంది. ఇప్పుడు సూర్యుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించే కర్కాటక సంక్రాంతి దక్షిణాయనంతో దేవతల రాత్రి ప్రారంభమవుతుంది. మకర రాశిలోనికి ప్రవేశించే ముందు ధనస్సులోకి ప్రవేశించే ధనుర్మాసం దేవతలకు తెల్లవారుజాము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పగలేంటి, రాత్రేంటి, తెల్లవారుజామునేంటి దేవతలకు అన్న విషయాలు తెలుసుకోవడానికి. ఇరవై నాలుగు గంటల్లో మూడో వంతు నిద్రకే కేటాయిస్తున్నట్లుగా పన్నెండు నెలల మన సంవత్సరం అయిన దేవతల ఒక రోజులో శయన ఏకాదశి అంటే తొలి ఏకాదశి దేవతల రాత్రి అయిన దక్షిణాయనం ప్రారంభమయ్యాక వెంటనే వచ్చే ఆషాఢ మాస శుక్ల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తారు. అందుకే దీనిని శయన ఏకాదశి అంటారు. అదే ఈ తొలి ఏకాదశి రోజు. శయన ఏకాదశి, పరివర్తన ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, అదే ముక్కోటి ఏకాదశులలో మొదటిది కాబట్టి ఈ శయన ఏకాదశినే తొలి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సర ఆరంభంగా పరిగణించేవారు. వానాకాలం మొదలైతే ఏదో ఒక అనారోగ్యం అన్నది కలుగుతూ ఉండడం అనేది కామన్గా మనం చూస్తూనే ఉంటాం. ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలో పండగలు పబ్బాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఒక సామెత ఉంటుంది కదండి, లంకణం పరమౌషధం అని. లంకణం అంటే ఉపవాసం. ఉపవాస దీక్షకు నాంది ఈ తొలి ఏకాదశి. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ ఎన్ని నెలలు? నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశి లేక ఉత్థాన ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అన్న దానికి సూచనగా చెప్పవచ్చు. కాబట్టి అందరిలో నిద్రా సమయం అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది.
దానిని ఉత్తాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే క్షీరాబ్ద ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ కూడా చాతుర్మాస్య దీక్ష ప్రారంభిస్తారు. మా చిన్నతనంలో మా గురువుగారు చాతుర్మాస దీక్ష ప్రారంభించడానికి ముందే సపరేట్గా ఒక చిన్న గుడిసెలాగా ఏర్పాటు చేసుకొని నాలుగు నెలల సమయం మొత్తం కూడా దేవునికే అంకితం చేసి ఇంకా బయటకి రారన్నమాట. అక్కడే ఉండి పవిత్రంగా ఎంతో బాగా ఆ చాతుర్మాస దీక్షను చేశారు. అప్పుడు నాకు తెలుసు. అప్పటి నుంచి కూడా చాలామంది పెద్దలు మనం గమనిస్తూ ఉంటే చిన్నజీయర్ స్వామి, గణపతి సచ్చిదానంద స్వామీజీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ చాతుర్మాస దీక్షని తప్పనిసరిగా పాటిస్తూ ఉంటారు. ఈ చాతుర్మాస దీక్ష చేపట్టిన వారు ప్రయాణాలు చెయ్యరు. వారు కామ క్రోధాలను విసర్జిస్తారు. ఆహార విషయంలో కూడా కొన్ని నిషేధాలు పాటిస్తారు. ఈ తొలి ఏకాదశి రోజున జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పేలాల పిండిలాగా చేసుకొని తింటాం కదండి. అది తినడం అన్నది ఒక ఆచారంగా వస్తూ ఉంది. రైతులు ఆ రోజున ఖచ్చితంగా పేలాల పిండి అన్నది తింటారు. మీకు తెలుసా అండి పేలాల పిండి అన్నది ఎందుకు ఈ రోజున తింటారు అన్న విషయం మీకు తెలుసా? తెలియకపోతే ఇప్పుడు వినండి. బయట ఉండే టెంపరేచర్కి అనుగుణంగా మన దేహం కూడా అనేక మార్పులు చెందుతూ ఉంటుంది కదా. గ్రీష్మ ఋతువు ముగిసిపోయి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కదండి ఇది. కాబట్టి మన దేహంలో ఈ పిండి వేడిని కలుగజేయడమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ అవకాశాలన్నింటినీ ఇది తిప్పికొడుతుంది. అందుకనే పేలాల పిండి అన్నది ఈరోజు కంపల్సరిగా తినాలి అని చెప్తారు. ఈరోజు తిన్నామనుకోండి, మనకి నచ్చిందనుకోండి, ఆ తర్వాత కూడా తింటూ ఉంటాం. అలా తినడం వల్ల మన బాడీలో వేడి అన్నది పెరిగి బయట ఉండే వ్యాధుల నుంచి తట్టుకునే శక్తిని ఇస్తుంది. అసలు ఏకాదశి అనేది ప్రజల్లో ఉండే ఒక చైతన్యానికి ప్రతీకగా చెప్పాలి. ఎందుకంటే ఏకాదశి అంటే పదకొండు, అంటే మనలోని జ్ఞానేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, అట్లాగే మనస్సు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి తన అధీనంలోనికి తీసుకువచ్చి వాటన్నింటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీనివల్ల మనిషికి సహజంగా అలవడే బద్ధకం అన్నది దూరం అయిపోతుంది. రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం. అందుకే కదండి లంకణం పరమౌషధం అని చెప్పేది. అట్లీస్ట్ పదిహేను రోజులకు ఒకసారైనా సరే మనం బాడీకి అంటే ఇన్నర్ బాడీకి రెస్ట్ ఇవ్వడం వల్ల రెసిస్టెన్స్ పవర్ డెఫినెట్గా పెరుగుతుంది. ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు అలవాటు చేయడానికి మన పెద్దలు సాంప్రదాయాల రూపంలో ఇలా ఏకాదశి వ్రతము, అలాగే ఇప్పుడు మనం నేర్చుకున్న పేలాల పిండి ఇలాంటివన్నీ మనకు అలవాటు చేశారు. పురాణ గాథ ఏంటి అంటే, ధర్మం తప్పని సత్యసంధుడు, ఆయన రాజు మాంధాత. అతని రాజ్యంలో ఒకసారి తీవ్ర కరువు అన్నది వచ్చింది. దాంతో ప్రజలు పడరాని పాట్లు పడుతూ ఉంటే అంగీరసుని సూచనపై ఈ సేన ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేస్తారు. దాంతో వర్షం వచ్చి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. అసలు మనం ఒకటి గమనించండి, విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడని పెద్దలు చెప్పంగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అని ఒక సందేహం మనందరికీ కలుగుతూనే ఉంటుంది కదా. అలా కాదండి, విష్ణువు అంటే సర్వవ్యాపి అని అర్థం. అంటే విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అని అర్థం అన్నమాట. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుకు వాల్తాడు. అంటే ఈ రోజు మొదలుగా దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడు. దాన్నే సాధారణ పరిభాషలో నిద్రపోవడం అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. సాక్షాత్తు భగవంతుడే నిద్రిస్తుంటే ఈ పూజలు ఎవరికి చేయాలి అనుకోవచ్చు. ఈ నెలలోనే ప్రకృతిలో, పర్యావరణంలో అనేక మార్పులు వస్తూ ఉంటాయని ముందే చెప్పుకున్నాం కదండి. అందువలన మన దేహానికి జడత్వం వచ్చి అనేక రోగాలన్నవి వస్తూ ఉంటాయి. ఉపవాసం చేయడం వల్ల జీర్ణకోశం పరిశుద్ధమై దేహం నూతనోత్సాహాన్ని సంతరించుకుంటుంది, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. అంతేకాక కష్ట పరిస్థితుల్లోనూ భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు విపరీతమైన పరిస్థితులను ఎదుర్కోవడం కోసమే ఈ కఠిన నియమాలు, ఆచారాలన్నవి ఏర్పడ్డాయి. ఇందువలన కామ క్రోధాలను విసర్జించగలుగుతారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. అలా ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది అని చెప్పుకోవచ్చు. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడు అని చెప్తున్నారు కదండి. యోగం అంటే ఏంటి? కలయిక అని అర్థం. యోగ నిద్రలో ఈ నాలుగు మాసాలు స్వామి ఏం చేస్తారు అంటే జీవులను తనతో కలుపుకునే యోగం. యోగం అంటే ఏం చెప్పుకున్నాం? కలయిక. జీవులను తనతో కలుపుకునే కలయిక ద్వారా మరింత అనుగ్రహించడానికి ఆలోచిస్తూ ఉంటాడు. ఒక విషయం చెప్పమంటారా? మనకి తనతో యోగం కల్పించే సంకల్పంతో స్వామి యోగ నిద్రలోకి వెళ్ళే ఈ శుభ సమయంలో మనం దైవాన్ని మరింత ఏకాగ్రతతో ప్రార్థించి లబ్ధి పొందుతాం.
తర్వాత జీవాత్మ పరమాత్మల యోగంగా, అంటే జీవాత్మ పరమాత్మల కలయికగా మనలోని దైవాన్ని తెలుసుకుందాం. ఎలా అనిపించిందండి ఈ వీడియో? తొలి ఏకాదశి గురించి అన్ని విషయాలు మీకు అర్థమయ్యే ఉంటాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లెఫ్ట్ సైడ్ పూరి జగన్నాథుని ఆలయ చరిత్ర గురించిన వీడియో ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.